Hello students, welcome back to our channel Koti Meeseva. 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్. రాష్ట్రంలో 1-2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ రానున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను పాఠశాల విద్యాశాఖ పూర్తి చేస్తుంది. టెట్ పేపర్ 1 రాసే ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు డిగ్రీలో 40% మార్కులను అర్హతగా నిర్ణయించారు. అలాగే ఇతర వర్గాల వారికి 50% మార్కులను తప్పనిసరిగా నిర్ణయించడం అయితే జరిగింది. ఈసారి సుమారుగా ఒక 5 లక్షల మంది టెట్కు హాజరవుతారని చెప్పి అంచనా, ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. సో మరో 2 డేస్లో అయితే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. సో దానికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు దీన్ని. అదేవిధంగా ఈ టెట్ పేపర్కి మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి డిగ్రీలో 40% కంటే మార్క్స్ ప్లస్ రావాలి. అండ్ మిగతా అదర్ క్యాస్ట్ వాళ్ళకి 50+ రావాలని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. సో ఈ టెట్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన కంప్లీట్ నోటిఫికేషన్ వీడియో, అదేవిధంగా టెట్కి ఎలా అప్లై చేయాలో ఇలాంటి ఎడ్యుకేషన్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా పొందాలంటే మన ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.